నమో వెంకటేశాయ. మీరు ఎప్పుడైనా కూర్చున్న స్థితిలో ఉన్న శ్రీనివాసుణ్ణి చూసారా? ముసలితనం కారణంగా తన వద్దకు రాలేని ఒక భక్తుడి కోసం కలియుగ దైవమైన శ్రీనివాసుడు అతని కోటకే తరలి వెళ్ళారు. స్వయంభూగా యోగముద్రలో వెలిసి ఆ భక్తుని కోరికను తీర్చారు. ఆయన ఎవరో కాదు, తిరుమలలో వెలిసిన శ్రీనివాసుడు. ఆ భక్తుడు ఎవరు, స్వామి ఎక్కడ వెలిసారు అనేది తెలుసుకుందాం. ఎల్లప్పుడూ నిలువెత్తు రూపంలో కనిపించే ఆ శ్రీనివాసుడు యోగముద్రలో అంటే సుఖాసీనుడై ఉన్న క్షేత్రం ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. కలియుగ దైవం శ్రీనివాసుడికి పిల్లనిచ్చి పెళ్లి చేసిన ఆకాశరాజుకు స్వయానా సోదరుడే తొండమాన్ చక్రవర్తి. శ్రీవారికి గొప్ప భక్తుడైన ఈ తొండమానుడు అగస్త్యాశ్రమంలో సేద తీరుతున్న శ్రీనివాసుని దర్శించుకుంటాడు. శ్రీనివాసుని ఆదేశాలను అనుసరించి తొండమానుడు విశ్వకర్మ సహాయంతో సప్తగిరులపై శ్రీనివాసుని ఆలయ నిర్మాణం చేస్తాడు. సువర్ణ కలశాలతో ప్రకాశించే విమానాన్ని నిర్మించి దాని చుట్టూ మూడు ప్రాకారాలతో ప్రదక్షిణ మార్గాలను, మూడు మండపాలను, వంటశాలలను, బంగారు బావిని నిర్మిస్తాడు. నిర్మాణం పూర్తి అయిన తర్వాత ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి తొండమానుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చేవాడు. వారి దర్శనం తర్వాత రాజ్య వ్యవహారాలు చూసుకునేవాడు. ఒక రహస్య సొరంగ మార్గం గుండా ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి వచ్చేవాడు. కాగా కాలక్రమంలో ముసలితనం కారణంగా తిరుమలకు వెండ వెళ్ళలేకపోయాడు. దీంతో జీవిత చర్మాంకంలో ఉన్నానని, అందువల్ల తిరుమలకు రాలేకపోతున్నానని శ్రీనివాసునికి చెప్పుకున్నాడు. దీంతో తన ఇంటనే స్వామి వెలిసి ఉండాలని ఆ కలియుగ దేవుణ్ణి వేడుకున్నాడు. తొండమానుడు చక్రవర్తి భక్తికి మెచ్చిన శ్రీనివాస స్వామి తొండమాన్ ఇంటనే స్వయంభూగా ఉద్భవించారు. ఒక చేతితో యోగముద్ర, మరో చేతితో అభయహస్తం కలిగి ఉండటంతో పాటు శ్రీదేవి భూదేవి సమేతుడుగా ప్రసన్న వెంకటేశ్వరుడుగా దర్శనమిస్తారు. చాలా చోట్ల శ్రీవారు నిల్చున్న స్థితిలో కనిపిస్తే ఇక్కడ మాత్రం కూర్చున్న స్థితిలో కనిపిస్తారు. ప్రపంచంలో ఈ స్థితిలో ఉన్న వెంకటేశ్వరుడు భక్తులకు దర్శనమిచ్చేది తొండమనాడులో మాత్రమే. ఇక స్వామివారిని దర్శిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ తామరగుంట అనే పుష్కరిణి ఉంది. తిరుమలలోని ఆకాశగంగా కపిలతీర్థం జలపాతాల నుంచి వచ్చే నీటిని కాలువల ద్వారా తొండమనాడులోని తామరగుంట పుష్కరిణిలోకి మళ్లిస్తారు. ఈ జలాలతోనే స్వామికి నిత్యాభిషేకం చేస్తారు. ఈ క్షేత్రం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది తిరుపతికి. శ్రీకాళహస్తి పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ తొండమనాడు అనే గ్రామం.
ఇక్కడికి ప్రతి అరగంటకు తిరుపతి నుంచి, శ్రీకాళహస్తి నుంచి బస్సు సదుపాయాలు కలవు. అందరూ స్వామిని దర్శించి ఆయన అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.